ఇదిగో ఒక చిన్న విషయాన్ని చెప్తాను వినండి ప్రియులారా. ఇద్దరు విశ్వాసులేనా చెప్పండి? విశ్వాసులేనా? తేడా ఏమన్నా ఉందా? ఉందా? హల్లెలూయా. ఇప్పుడు ఈ విశ్వాసి కొంచెం ప్రార్థన లేదు, ఆత్మ లేదు, అభిషేకం లేదు, వాక్యము లేదు, ఇంకా చెప్పాలి నీతి లేదు, యథార్థత లేదు, కానీ విశ్వాసే. హల్లెలూయా. విశ్వాసేనా? కొంచెం శక చూపుదాం. ఏం చేద్దాం? శక చూపుదాం. చూపుదామా? ఏమైపోతుంది ఇది? చూడండి ఒకసారి, ఏమైపోతుంది? అయిపోయిందా? హల్లెలూయా. ఎవరైనా విశ్వాసేనా? విశ్వాస కాదా? హల్లెలూయా. ఏమైపోయింది? కాలిపోయిందా? సరే, ఇప్పుడు ఈ విశ్వాస దగ్గరికి వద్దాం. ఏమవుతుంది? ఏమవుతుంది? హల్లెలూయా. పోనీ పది నిమిషాలు మీరు ఎవరైనా పెట్టి చూస్తారా? చూస్తారా? హల్లెలూయా. నా చేతులు అయితే వణుకుతున్నాయి ప్రియుల, నరాల్లో శక్తి లేదు. మీలో ఎవరైనా పెట్టి చూస్తారా? హల్లెలూయా. పెట్టి చూస్తారా? చూడండి, ఏమన్నా అయిందా? ఇంకొక మంచి మాట చెప్తాను చూడండి. కొంచెం లైట్గా మసి అంటుకుంది. ఇప్పుడు ఎలాగొచ్చేసింది? తుడవంగా. ఆత్మతో నింపబడ్డ విశ్వాసి, నీతిని ఆయుధముగా ధరించుకున్న విశ్వాసి, యథార్థతని పవిత్రతని వస్త్రముగా ధరించుకున్న విశ్వాసి, రక్షణ కవచముతో నింపబడిన విశ్వాసి, అసలు ఎట్టి పరిస్థితుల్లో సందేహపడలేదు లేదు. అసలు ఎలాంటి వెట్ట కలిగిన శోధన వచ్చినా శ్రమ వచ్చినా నువ్వేదైనా చేసుకో, నేను కదలనంతే. చుట్టుపోయింది ఎక్కడైనా? ఎక్కడైనా లోపం వచ్చిందా? ఎందుకని? ఎలాగుంది? నీతిని ఆయుధముగా ధరించుకుంది, ఆత్మతో నింపబడింది, అంతేకాదు అభిషేకముతో నింపబడింది. నేను కదలను, నువ్వు ఎన్నొచ్చినా ఆయన ఆలయంలో నేను స్తంభముగా ఉంటా. కొట్ట హల్లెలూయా, హల్లెలూయా. ఈమె కూడా విశ్వాసే, ఈమె కూడా విశ్వాసే. ఈవేళ పారిపోయేది, త్రొట్టెళ్ళిపోయేది, కాపురాలను చెడగొట్టుకునేది, పక్కింటోళ్ళతో స్నేహం చేసేది, పాపంలో పడేది. ఇదిగో శోధన దాని వల్ల ఎలాగైపోద్ది. దాగేది కాదు, ఆగదు, ఎంతో కాలం ఉండదు ఇది. ఏమీ లేదు, ఒట్టి డబ్బా. నేను విశ్వాసనే డబ్బా, ఏమీ లేదు, ఖాళీ డబ్బా. హల్లెలూయా. ఆత్మ లేదు, నీతి లేదు, పవిత్రత లేదు, యథార్థత లేదు, అంత అభిషేకం లేదు.
హల్లెలూయా. బైబిల్ అంటుంది, నా వాక్యాన్ని గైకో. ఏం గైకో? నా వాక్యాన్ని గైకో. హల్లెలూయా. నా వాక్యాన్ని గైకుంటే ఈ భూమి మీద ఉన్న సమస్తము నాశనం అయిపోతుంది. ఆ రోజు నేనే నిన్ను కాపాడతా. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. అది అగ్నిలో పుటము వేయబడినా అది ఎలా అవుతుంది? మళ్ళా సజీవముగా బయటకు వచ్చేస్తుంది. హల్లెలూయా. మీరు చూశారు కదా, దీనికి ఎక్కువ సమయం ఇచ్చానా? దీనికి ఎక్కువ సమయం ఇచ్చానా? దీనికి ఎక్కువ సమయం ఇచ్చాను. ఇప్పటికే మూడు సార్లు పెట్టా. నువ్వు ఎన్నిసార్లు అయినా పెట్టుకొని నేను అలానే ఉంటాను అంటుంది. దీన్ని మరి ఇంకోసారి పెడదామా? హల్లెలూయా. ఏమైపోద్ది? నువ్వు ఈ రెండిట్లో దేని, ఇక్కడ కూడా పడింది బెజ్జం, రెండిట్లో దేని పోలున్నావు? నవ్వులాటగా ఉందా చెల్లి? ఈ రెండిట్లో దేని పోలున్నావు?